నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
కాపుల్లో ఐక్యత అదే కులానికి చెందిన ఆ సీనియర్ లీడర్ని కలవరపెడుతోందా? ఏందయ్యా ఇది, నేనెప్పుడు చూడలేదే అంటూ నోరెళ్లబెడుతున్నారా? మనోళ్ళేంది ఇంత సాలిడ్గా ఒక పార్టీ వెనక నిలబట్టమేంది అంటూ సన్నిహితుల దగ్గర చర్చలు పెడుతున్నారా? నేనెంతో చూశాను గాని ఇలాంటి వాతావరణం ఎప్పుడూ చూడలేదని అంటున్న ఆ సీనియర్ ఎవరు? కాపులు ఐకమత్యంగా ఉంటే ఆయనకొచ్చిన బాధేంది? Thota Trimurthulu Y C P M L C. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఫ్యాన్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారాయన. అంతకుముందు కాంగ్రెస్, పీఆర్పీ, టీడీపీలో పనిచేసిన త్రిమూర్తులకు కులమే బలమన్నది పొలిటికల్ టాక్. అందుకు తగ్గట్టే ఆయన కూడా తనకు పార్టీలు ముఖ్యం కాదని, సామాజిక వర్గ బలమే అవసరమంటూ ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చిన సందర్భాలు సైతం ఉన్నాయి. అయితే అదంతా వేరే స్టోరీ. అసెంబ్లీ ఎన్నికల తర్వాత త్రిమూర్తులు మనసు మనసులో లేదట. వంగవీటి రంగా దగ్గర్నుంచి చిరంజీవి పీఆర్పీ వరకు రాజకీయాల్లో కాపులు ఎలాంటి రోల్ పోషించారో దగ్గర్నుంచి చూశాను, కాని ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదని సన్నిహితులతో అంటున్నారట. అప్పుడున్న రాజకీయం వేరు, ఇప్పుడు కనిపిస్తున్నది వేరు, ఇదంతా అప్డేటెడ్ వెర్షన్ అని అంటున్నట్టుగా తెలిసిందే. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని అంటూనే మన కులంలో ఇంత వన్ సైడెడ్గా ఒక పార్టీకి కాపు కాసిన సందర్భాలు లేవంటూ ఎన్నికల్లో జనసేన ఉదంతాన్ని గుర్తు చేసేసుకుంటున్నారట ఆయన. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో కాపుల ప్రభావం ఎక్కువ. ఈ రెండు జిల్లాల్లోనే మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఐదు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. వీటన్నింటిలో ఒక్కటంటే ఒక్కచోట కూడా ఈసారి వైసీపీ కనీస పోటీ ఇవ్వలేకపోయిందని గుర్తు చేసుకుంటున్నారు త్రిమూర్తులు. కాపులు పూర్తిగా జనసేనకు, పవన్ కళ్యాణ్కు టర్న్ అయిపోయారని, కనీసం మన పక్కనున్నోళ్లు, మనతో తిరిగినోళ్లు కూడా మనల్ని పట్టించుకోలేదన్న విషయం ఈవీఎంలను చూస్తే అర్థమైందని అంటున్నట్టుగా తెలిసిందే. ఇదే విషయాన్ని వైసీపీ మాజీ ఎమ్మెల్యేలతో జరిగిన సమావేశంలో ప్రస్తావించినట్లుగా చెప్పేసుకుంటున్నారు. ఇక నుంచి మనం చీలికల మీద ఆశలు పెట్టుకుని రాజకీయాలు చేయడం అనవసరమని కూడా కుండబద్దలు కొట్టేసినట్టుగా సమాచారం. తన అనుభవంతో చాలా స్పష్టంగా చెప్తున్నానని, ప్రస్తుతానికి గోదావరి జిల్లాల కాపుల్లో పొలిటికల్గా ఎన్నడూ లేని ఐక్యత కనిపిస్తోందని, దానికి తగ్గట్టుగా నచ్చితే కోరసివ్వడం లేదంటే పక్కకు తప్పుకోవడం మినహా మరో మార్గమే లేదంటున్నారట Thota Trimurthulu. త్రిమూర్తులు ఎమ్మెల్సీ పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు ఉంది. ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన బీజేపీలో చేరతారని ప్రచారం జరిగినా అది కార్యరూపం దాల్చలేదు. ఆయన టీడీపీ జనసేనలో చేరే అవకాశం దాదాపుగా లేదని, ఒకవేళ బీజేపీలో చేరాలన్నా ఆ రెండు పార్టీల సానుకూలత కూడా ముఖ్యమేనన్నది పొలిటికల్ టాక్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ తరపున రామచంద్రాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయి ఆ తర్వాత వైసీపీ కండువా కప్పుకున్నారు తోట. ఇక pawan kalyan మీద డైరెక్టుగానే మాటలు దాడి చేశారు. ముద్రగడ వైఖరి, ఆయన వైసీపీలో చేరడం లాంటి పరిణామాలతో కాపుల్లో గతంలో ఎన్నడూ లేనంత ఐక్యత వచ్చిందన్నది తోట విశ్లేషణగా తెలుస్తోంది.
రాజకీయాల్లో ఉండాలంటే ఖచ్చితంగా కులబలం ఉండి తీరాలని, దానికి తగ్గట్టుగా మనల్ని మనం మలుచుకోవాలని సన్నిహితులకు క్లారిటీ ఇస్తున్నట్టుగా చెప్పేసుకుంటున్నారు. అందుకే జరుగుతున్న పరిణామాలను ఓపెన్గానే ఒప్పుకుంటున్నట్లుగా చెవులు తెగ కొరికేసుకుంటున్నారు అనుచరులు. మొత్తంగా కులం మనల్ని వద్దనుకుందని, కానీ రాజకీయంగా మనకి మాత్రం కులం కావాలని ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నారట Thota Trimurthulu. ఏదో జరిగిపోతుందని ఆశలు పెట్టుకోకుండా పరిస్థితులకు తగ్గట్టుగా మసులుకోవాలని సన్నిహితులకు గుర్తు చేస్తున్నారు. రాజకీయాలు చేయాలంటే ప్రస్తుతం ఉన్న ట్రెండ్ను ఫాలో అవడమే బెటర్ అని అంటున్న ఎమ్మెల్సీ త్వరలోనే జంప్ అయిపోతారన్న గుసగుసలు మాత్రం గట్టిగానే వినిపిస్తున్నాయి గోదావరి పొలిటికల్ సర్కిల్స్లో. మరి తోటలో ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసేసి కమలం సువాసనలు పీల్చేసుకోవడానికి సిద్ధమవుతారా, సొంత సామాజిక వర్గంలో ఇమేజ్ పెంచేసుకుంటారా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.